పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం తాడేపల్లిగూడెం పట్టణం, తాడేపల్లిగూడెం, పెంటపాడు మండలాల్లో బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర భవన, ఇతర నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరును ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఇది మంచి ప్రభుత్వమా కాదా అంటూ ప్రజల్ని ప్రశ్నించి సమాధానాలు రాబట్టారు.
పడింది. పెన్షన్ మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా పెన్షన్ తీసుకునే వాళ్ళు? పెన్షన్ వస్తుందా?
అయ్యో, నెట్ అయ్యి ఉంటే
నెట్ ఉంటే బ్రహ్మాండంగా అయిపోతుంది.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీ నాయకత్వం.
అమ్మా రమేష్,
కాలేజీ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది.
దా ఎలా రమేష్ ఎలా?
పెన్షన్ వస్తుందా ఎవరికన్నా ఇంట్లో? మీకు వస్తుందా?
ఆవిడ మొన్న చనిపోయిన వెంటనే నెలలో పెన్షన్ చేశారు. ఒక నెలలో ఫస్ట్ ఇచ్చేసారు.
4000 పెన్షన్ వస్తుందమ్మా. గ్యాస్ బండి వస్తుందా? గ్యాస్ బండి ఈసారి మీరు డబ్బులు పెట్టుబడి పెట్టక్కర్లా, డైరెక్ట్గా వెళ్ళి తెచ్చేసుకోవడమే గ్యాస్ బండి.
రమేష్
అలానే అడగాలగా అన్నీ.
ఇప్పుడు వస్తాడు, మీరు వెళ్ళండి ఫోటో.
ఇప్పుడు ఆపుతున్నాను.
అలా కాదు, మీరు పాంప్లెట్ ఇప్పుడు.
సరిగ్గా పట్టుకోండి. అయిందా? ఆప్షన్ వచ్చిందా? ప్రభుత్వంపై ఏడాది పరిపాలన అయింది కదా, ఈ ఏడాదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉంది? బాగానే ఉంది. తల్లికి వందనం పథకం వచ్చింది కదా, పెన్షన్ కూడా వచ్చింది కదా, ఉచిత గ్యాస్ కూడా వచ్చిందన్నారుగా. ఉంటున్నారు పిల్లలు ఎంతమంది? రెండు పాపలు పిల్లలు అయిపోయింది. వస్తుందా? ఇంకా ఉచిత గ్యాస్ వస్తుందా? మరి ఇంకేం కావాలి మీకు?
అభివృద్ధి కావాలి సార్, అంతే.
అది ఓకే, thank you.
Thank you, బ్రహ్మాండంగా చెప్పారు.
మంచి మాట అన్నావు.
ఎంత 18 అండి.
పిల్లలు ఎక్కడికి వెళ్ళి జాబులు చేసుకున్నారు.
జాబులు చేసుకుంటున్నారు.
మన రాష్ట్రంలో ఉండాలి.
ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్నారు సార్.
మన రాష్ట్రంలో బోల్డ్ అన్ని కంపెనీలు తీసుకొస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు.
చూడండి.
ఇదిగో వెంకటరమణ.
మీరు ఒక ఫోన్ పెడితే ఎలాగా? ఇద్దరు రెండు మూడు పెట్టాలి. ఇదిగో
ఉండండి.
అయిందా?
అది
జాబ్ రాలేదు.
అదేలే, జాబ్ ఆప్షన్ ఇందులో లేదు.
జాబ్ ఆప్షన్ లేదు.
పెన్షన్ ఉంది కదా, పెట్టాం కదా.
ఫీజు రీయింబర్స్మెంట్ పడింది ఇంతవరకు.
ఇదివరకు పడింది, లాస్ట్ ఇయర్ పడలేదండి.
లాస్ట్ ఇయర్ ఇంకా
పడలేదు. 75,000 70,000.
ఎక్కడ ఎక్కడ?
కొంచెం ఐడియా ఉండండి, వెనక కొంచెం ఎటు ఇటు జరగండి.
అదమ్మా.
ఓకే మేడం, ఓకే. ఒకసారి.
వెళ్ళరా బుజ్జి.
కరెంటుకి గ్యాస్ సంబంధం లేదు.
రాంపండు గారు ఒకసారి ఇలా చూడండి.
అది రామానాయుడు గారు వెళ్ళి చెప్పారు.
లేకపోతే మొత్తం అందరికి ఇచ్చారండి.
పేరు పెన్షన్ వస్తుంది, గ్యాస్ వస్తుందా? వస్తుంది కదా. చూడండి మరి, చంద్రబాబు నాయుడు గారు 3000 4000 చేశారు.
ఇంకేమైనా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొంచెం బాగుందని.
ఏం చదువుతున్నారు?
సెకండ్ ఇయర్ పాపండి.
తల్లికి వందనం ఎవరికి పడింది? సపరేట్ మీటర్ వేయించండి అమ్మా.
2 మీటర్లు అండి, పేరు మీద ఉన్నాయి కదండి.
నేను ఎక్కడ ఉన్నాను, దగ్గర ఉన్నాను.
ఎందుకు పెట్టు మళ్ళీ పెట్టారా?
ఎక్కడ ఉన్నాను?
మళ్ళీ చేశారా? కాదు, మళ్ళీ పెట్టుకోమన్నారు కదా, లోకి వస్తుంది.
పర్లా పర్లా పర్లేదు. మేము
తీసారా? తక్కువే వచ్చిందా?
మీ అత్తగారి పెన్షన్ వస్తుందా?
మీ అత్తయ్య గారి పైన గ్యాస్ బండ్ వస్తుందా? ఇది కొంచెం చూడండి, ఒకసారి వెరిఫై చేయించండి. కాదు
చనిపోయారు.
కాదు కాదు, పెద్దలు ఎవరన్నా పెన్షన్ వచ్చేవాళ్ళు ఉన్నారా? ఉన్నారా? పెన్షన్ వస్తుందా? 4000 ఇస్తున్నారా? చూడండి చంద్రబాబు నాయుడు గారు. వస్తుందా? మరి ఇంట్లో లేరు, పిల్లలు లేరు.
అంతే.
పిల్లలు ఉంటే తల్లికి వందనం వచ్చేది.
అన్నయ్య
అనుకుంటామమ్మా. బాగుందమ్మా. ఇంట్లో ఎవరన్నా పెన్షన్ వచ్చేవాళ్ళు ఉన్నారా? లేరా? డిగ్రీ సెకండ్ ఇయర్ ఎక్కడ చదువుతున్నావు? ఆదిత్యాలు బ్రహ్మాండమైన కాలేజీ, మంచి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందా? 45కి 62కి సంబంధం ఉందా? మరి 45 ఎందుకు వేయించుకున్నావు నువ్వు?
అప్పుడు వేసారండి.
వేసారంటే ఎలాగా? ఇంట్లో పిల్లలు ఉన్నారమ్మా? ఎంతమంది ఉన్నారు?
పెళ్ళి అయిపోయినండి, చిన్నపిల్లలు లేరండి.
చిన్నపిల్లలు లేరు.
లేరండి.
గ్యాస్ బండ్ వస్తుందా?
ఓ బండి వచ్చిందండి.
ఆ పిల్లలకి ఇంకా బండ్లన్నీ మీకు, ఆ బండలన్నీ కూడా మీరు డబ్బులు కట్టక్కల, ఫ్రీగా ఇచ్చేస్తారు బండి.
ఒక పాపకే పండి మా పాప. ఇక్కడ నుంచి గ్యాస్ బండ ఫ్రీగా ఇస్తారు.
పిల్లలకి గ్యాస్ బండి వచ్చిందా? ఎందుకు రాలేదు? చూడండి ఒకసారి. గ్యాస్ బండి వస్తుంది. తల్లికి వందనం పడిందా? ఎందుకని? నీ పెన్షన్ కూడా రావట్లేదా? 3 సంవత్సరాలు అయింది.
ఇస్తారు,
తెచ్చాం, అప్లై
రేపు నెల అవుద్దమ్మా.
ఇదిగో వీళ్ళ కరెంటు బిల్లు ఒకటి ప్రాబ్లము, తర్వాత ఈవిడికి పెన్షన్ రావట్లా, 3 సంవత్సరాలు అయిందంటే భర్త పోయి. వెంటనే ఇమీడియట్లీగా చూడండి.
రామచంద్ర
పెద్దోళ్ళ
ఏలూరులో అయితేనండి ఈ నెల కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని మా పాప మనవరాలు పడలేదండి. ఇప్పుడు
మీరు కరెంటు బిల్లు ఈ సంవత్సరం అంతా 300 యూనిట్ల కంటే తక్కువ కాల్చుకోండి.
అంటే ఎండాకాలం సెలవులో మా కోడళ్ళు ఇక్కడ ఉన్నారు, కూతురు రానేలే కదా.
కాదమ్మా,
రాదండి. 57 ఏళ్ళు మా ఆయన గారికి, ఇంకో 3 ఏళ్ళకి వస్తాయి.
57 ఏళ్ళు కాదు, మీరేంటి క్యాస్ట్?
కాపులు అండి, కాపులు.
ఆపులు అయితే రాదులే, 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇచ్చేస్తాను. తల్లికి వందనం పడిందా?
తల్లికి వందనం పడిందమ్మా?
రెండు. మీ ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉండి కరెంటు పెన్షన్ వస్తుందా? ఎంత ఏజీ? 60 దాటాలి. 60 దాటి వచ్చిన తర్వాత పడద్ది.
గోపి గారికి పెన్షన్ లేదా? మీ మామయ్య గారికి పెన్షన్ లేదా?
పెట్టుకోండి పెట్టుకోండి. మీకు గ్యాస్ బండి వచ్చిందా? ఉచిత బండ. ఉచిత బండ.
అదే
ఈసారి అకౌంట్లో డబ్బులు అక్కల,
ఫ్రీగా.
మీరు వెళ్ళి బండ ఫ్రీగా తెచ్చుకోవడం. తల్లికి వందనం వస్తుందా? వస్తుందా?
మా అమ్మగారు పెన్షన్ వస్తుంది. అమ్మ ఇలా
పెన్షన్.
నన్ను గుర్తుపట్టింది, నన్ను గుర్తుపట్టింది.
కొబ్బరి తోటలో ఉన్నప్పుడు గుర్తుపెట్టింది.
ఆహా.
బాబ్జీ బాబా, నా బాబా ఏనాడైందో చూసి బాబా నిన్ను.
మీ ఊడు మరి మా దగ్గరే ఉండేవాడు. సరే పెరిగింది కదా.